హలో గాయస్, ఈరోజు మనం లిస్ట్ అండ్ లిస్ట్ మెథడ్స్ గురించి చూద్దాం. ఫస్ట్ మనం యాక్సెసింగ్ the list అంటే ఎలా యాక్సెస్ చేయాలి లిస్ట్ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ని అని చెప్పి చూద్దాం. ఓకే, సో ఇప్పుడు my list అనేది ఒక ఉంది, ఏంటి ఆరెంజ్, బనానా, ఫిఫ్టీ అని ఇలా ఉన్నాయనుకోండి. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ప్రింట్ my list అని ఇస్తే అదేం ప్రింట్ అవుతుంది? సో ఆ లిస్టు ప్రింట్ అయిపోయింది, అవునా? సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, సో ఇది నేను ఏం చేస్తా అంటే ప్రింట్ my list. So ఇప్పుడు నేను మైనస్ వన్ అని ఇస్తా. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుంది, అది ఓన్లీ మైనస్ వన్లో అంటే స్ట్రింగ్ లాగానే, కాకపోతే స్ట్రింగ్లో మనం డిఫరెంట్గా రాస్తాం. ఇక్కడ ఇక్కడ మనం ఈ డబుల్ బ్రాకెట్లో రాస్తాం, స్ట్రింగ్లో నార్మల్గా మనం నార్మల్ బ్రాకెట్స్లో రాస్తాం కదా. సో అది ఈ మైనస్ వన్ అనేది ప్రింట్ అయింది కదా. మైనస్ వన్ అంటే ఎంత, ఫిఫ్టీ. అంటే ఇప్పుడు మనకి ఫిఫ్టీ ప్రింట్ అయింది. అదే ఇప్పుడు నేను నార్మల్గా నేను టూ టూ ఫోర్ అని రాస్తా. సో అప్పుడు ఏమవుతుంది, సారీ ఇది టూ టూ ఫోర్ అంటే ఫిఫ్టీ హండ్రెడ్ వన్ ట్వంటీ అని రాస్తా. సో ఇప్పుడు అదేమవుతుంది అంటే టూ టు ఫోర్ అంటే ఇప్పుడు మనకేం తీసుకుంటుంది, త్రీ ఫోర్. ఇవి ఇవి నార్మల్గా మనం స్ట్రింగ్స్లో మనకి ఎట్లా వర్క్ అవుతుంది, టూ అంటే టూ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ వరకే ప్రింట్ అవుతుంది, ఫోర్త్ ప్రింట్ కాదు, అవునా? కానీ ఇక్కడ మనకి టూ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ వరకు ప్రింట్ అవుతుంది, ఫోర్త్ది ప్రింట్ కాదు. ఓకే, ఇదేంటిది జీరో, ఇది వన్ టూ త్రీ. సో అలా టూ త్రీ అంటే రివర్స్లో మనకి ఈ లిస్ట్ అనేది వర్క్ అవుతుంది అనమాట. ఓకేనా? అదే ఇప్పుడు నేను అప్ టు ఫోర్ అంటే మనకేం ప్రింట్ అవుతుంది, జీరో వన్ టూ త్రీ అంటే అప్ టు త్రీ వరకే ప్రింట్ అవుతుంది అనమాట. ఓకేనా? అదే ఇప్పుడు నేను టూ టు ఫోర్ ఇస్తే నాకేమైంది, టూ త్రీ ఒకటే. నార్మల్గా ఏంటంటే టూ స్ట్రింగ్స్లో కూడా నార్మల్గా ఆల్మోస్ట్ ఇలానే వర్క్ అవుతుంది, టూ త్రీ ప్రింట్ అవుతుంది. ఓకే, ఫోర్త్ ప్రింట్ అవ్వదు. ఓకే, ఇప్పుడు నాకు టూ నుంచి మొత్తం కావాలనుకున్నాను అనుకోండి. సో ఇది టూ త్రీ ఫోర్, సో మొత్తం వచ్చినాయి. ఓకే, సో ఇలా ఇది మనకి నార్మల్గా మనం యాక్సెస్ చేసుకోవచ్చు ఈ లిస్ట్ ఐటమ్ అనేది. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే నేను నేను అప్డేట్ చేస్తా ఐటమ్ని. ఓకే, సో చూద్దాం ఇప్పుడు. సో my list నేనేం చేస్తా అంటే ఫస్ట్ ప్లేస్లో ఏముంది, జీరో వన్ జీరో వన్ బనానా ఉంది కదా దానిలో. సో ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే దాన్ని కివి అని చేంజ్ చేసి ఇప్పుడు నేను ప్రింట్ my list అని ఇస్తా. సో ఇప్పుడు అదేం ప్రింట్, ఓ ఓకే ఒక నిమిషం, my under score list. So ఇప్పుడు అదేం ప్రింట్ అవుతుంది, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం ప్రింట్ అయింది, orange banana fifty hundred one twenty orange kiwi. అంటే నేను ఐటమ్ని అప్డేట్ చేసిన. సో నేను ఏం చేసిన, అప్డేట్ చేసిన ఐటమ్ని. ఓకే, సో ఇప్పుడు నేను మల్టిపుల్ ఐటమ్స్ నేను చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. కివి దీన్ని మనం లిస్ట్లో రాసుకోవాలి. ఓకే, సో కివి ఈ ఫిఫ్టీ ప్లేస్లో నేను వన్ ఫిఫ్టీ అని పెడదాం అనుకుంటున్నా. ఓకే, సో ఇప్పుడు వన్ నుంచి అంటే టూ త్రీ మనకి సారీ వన్ టూ మనకి ప్రింట్ అవుతాయి. అంటే జీరో వన్ ఈ బనానా అనేది కివి దగ్గర ఉంటుంది, టూ అనేది ఫిఫ్టీ ప్లేస్లో వన్ ఫిఫ్టీ అనేది రిటర్న్ అవుతుంది. ఓకే, చూడండి అయిందా. సో ఇలా మనం మల్టిపుల్ కూడా మనం అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇది మనకి ఇలా మనం చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇప్పుడు మనం మరి దీనికి ఇప్పుడు బనానా ఫిఫ్టీ హండ్రెడ్ ఉంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే మై లిస్ట్కి ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఈ ఉన్న వాటికి నేను ఇంకొకటి యాడ్ చేస్తా. ఇప్పుడు ఇప్పుడు నేను తీసేయను. ఓకే, సో నేను యాడ్ చేస్తా, దానికి append అని ఒక మెథడ్ ఉంటుంది అనమాట. సో కివి ఇప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే లాస్ట్కి ఇది యాడ్ చేస్తుంది ప్రింట్ చేస్తే, ప్రింట్ my list. చూడండి ఇప్పుడు సో కివి అనేది యాడ్ అయింది, అవునా. సో ఇలా మనకి append అవుతుంది. Okay, orange kiwi. Okay, so మనం ఈ లిస్ట్ని ఇక్కడికి తీసుకొద్దాం. ఓకే, ఇందాక ప్రింట్ చేసాం కదా, అందుకే ఆ స్టోరేజ్ తీసుకుంది. ఓకే, ఇప్పుడు చూడండి orange banana fifty hundred one twenty and kiwi. Kiwi అనేది లాస్ట్లో మనకి అప్డేట్ అయింది. ఓకే, అదే మనకు insert కూడా చేయొచ్చు. ఈ అప్డేట్ అంటే append అంటే ఏమవుతుంది అంటే లాస్ట్కి append అవుతుంది. అదే నేను ఇన్సెట్లో నాకు వన్ ప్లేస్లో కావాలి ఇది. సో ఇప్పుడు చూడండి ఆరెంజ్ కివి అంటే వన్ ప్లేస్లో బనానా ప్లేస్లో కివి వచ్చింది, టూ ప్లేస్లో బనానా వచ్చింది, త్రీ ప్లేస్లో. సో ఇలా మనకి ఆర్డరింగ్ మారిపోతుంది అనమాట. సో ఇలా మనకి మనం చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు అదే నేను extend చేస్తే extend అని ఇంకో మెథడ్ ఉంటుంది. సో అదేమవుతుంది అంటే extend అంటే నార్మల్గా ఇంకో లిస్టు తీసుకుంటా నేను, my list two అని చెప్పి తీసుకొని ఇక్కడ నేను ఏం చేస్తా అంటే కివి, పోమో ఇలా యాడ్ చేసినా కదా. సో ఈ రెండు చాలు మనకి మనకి ఎగ్జాంపుల్స్కి. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే my list two అని ఇచ్చిన. సో ఇప్పుడు నేను ప్రింట్ చేస్తే నాకు ఇవి రెండు కూడా ఇందులోకి వచ్చేసినాయి. సో నేను ఏం చేస్తున్నా ఇప్పుడు ఈ my list my list two అనేది ఈ రెండింటిని నేను ఒకే దాంట్లోకి వెళ్ళి నేను యాక్సెస్ చేసుకోగలుగుతున్నా అనమాట. సో అలా మనకి ఇది వర్క్ అవుతుంది. ఓకే, ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు మనం remove చేద్దాం. My list remove ఏం తీసేద్దాం, బనానా తీసేద్దాం. ఓకే, సో ఇప్పుడు బనానా పోయింది, orange fifty hundred one twenty అని మాత్రమే వచ్చినాయి. సో ఇలా మనం remove చేస్తాం అన్నమాట దీని నుంచి. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకొకటి తీసుకుందాం. సో ఇదేంటంటే పిఓపి ఒకటి తీసుకుందాం. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే వన్ అనేది నేను తీసేస్తా దాని నుంచి. ఇదేమవుతుందంటే నార్మల్గా my list అంటే నువ్వు బనానా కంప్లీట్గా remove చేయదు, బనానా అట్లనే ఉంటుంది, బట్ ఇక్కడ డిస్ప్లేకి మాత్రమే పోతుంది అనమాట. సో ఇది అలా వర్క్ అవుతుంది. అంటే నార్మల్గా అది ఒకవేళ మనం ఇప్పుడు ఇక్కడ ఇది ఇది ఇయ్యలేదు అనుకోండి. సో ఇప్పుడు ఇది ఇయ్యలేదు మనం. సో ఇప్పుడు చూడండి అది లాస్ట్ ఐటమ్ని తీసేస్తుంది, అంటే బై డిఫాల్ట్గా లాస్ట్ ఐటమ్ని తీసేస్తుంది. బట్ ఇక్కడ చూడండి మనకి ఇప్పుడు నేను remove చేసా, ఇక్కడ remove చేసా, ఏది బనానాని remove చేసా. ఓకే, సో అదే నేను కింద ఇప్పుడు ఏం చేస్తా అంటే pop అని చెప్పి ఇచ్చేసి index వన్ index ఏమి ఇవ్వను. సో లాస్ట్ది remove అవుతుంది. చూడండి ఇప్పుడు నేను మై లిస్ట్ని ప్రింట్ చేస్తా. సో ఇక్కడ కూడా నేను ప్రింట్ చేద్దాం మనం. సో ఇది బ ఇప్పుడు పైన బనానా అని చెప్పి తీసేసింది, అవునా. సో ఈ pop అనేది ఏం చేసింది, ఈ లాస్ట్ది లెటర్ తీసేసింది. అదే ఇప్పుడు నేను ప్రింట్ ప్రింట్ చేస్తే సో my లిస్ట్ని, సో ఇప్పుడు ఏమవుతుందంటే నార్మల్గా ఓకే ఇది ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఉంది కదా, ఓకే టూ టైమ్స్ అయినా. సో ఇప్పుడు ఇది ఏం చేస్తుంది, మనం నార్మల్గా పి pop చూస్తే లాస్ట్ ఐటమ్ ఏదైతే ఉందో అది తీసేస్తుంది. అదే ఇప్పుడు నేను ఇక్కడ టూ అనేది తీసేసిన. సో ఇప్పుడు ఏమవుతుంది, జీరో వన్ టూ అంటే వన్ టూ. సో ఇప్పుడు మనం ఇక్కడ index నెంబర్ మెన్షన్ చేసాం, అవునా. సో index నెంబర్ మెన్షన్ చేస్తే ఈ టూలో ఏముంది మనకు ఇందాక ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు zero one two already fifty ఉంది, హండ్రెడ్ ఉంది, అవునా. ఒకసారి వన్ సో ఇప్పుడు టూ చేస్తా. టూ చేస్తే ఏమైందంటే హండ్రెడ్ ఎందుకు రిమూవ్ అయిందంటే యాక్చువల్గా మనం ఈ లిస్ట్లో బనానాని రిమూవ్ చేసాం. ఇప్పుడు బనానా లేదు. వన్ టూ ఇది సెకండ్ అయింది, టూ త్రీ ఫోర్ అంటే ఇప్పుడు టూ ప్లేస్లో ఏముంది, హండ్రెడ్ ఉంది, హండ్రెడ్ రిమూవ్ అయింది. ఓకే, సో అదే ఇప్పుడు నేను ఓకే ఈ రిమూవ్ ఈ రిమూవ్ బనానా అనేది లాస్ట్లో ఇస్తా. ఓకే, సో ఇప్పుడు నేను బనానాని రిమూవ్ చేస్తా ఇందులోంచి. ఓకే, సో ఇప్పుడు చూడండి, ఓకే బనానా ఇక్కడ లేదు, మనం ఇంకేదన్నా చూద్దాం. ఓకే, ఆరెంజ్ అని ఇద్దాం. ఓకే, సో ఇప్పుడు నేను ఈ ఈ ఆరెంజ్ని తీసేసా. సో ఇక్కడ మనం లిస్ట్ మనం లిస్ట్ ప్రింట్ అయినప్పుడు ఏం చేసినామంటే నార్మల్గా ఆరెంజ్ అంటే వన్, ఓకే వన్ వన్ ప్లేస్లో ఏది ఉండే మనకి బనానా ఉండే కదా. సో బనానా రిమూవ్ అయ్యి orange fifty hundred one twenty అని ఉంది. అదే ఇప్పుడు నేను రిమూవ్ ఆరెంజ్ అని ఇచ్చిన, ఆరెంజ్ అని ఇచ్చినప్పుడు అదేమైంది, ఆరెంజ్ అని రిమూవ్ చేసింది దాంట్లోంచి. సో ఇలా మనం pop అనేది ఇంకా ఇది మనం ఇలా వాడతాం. ఓకే, సో ఇప్పుడు మనం list methods ఇంకా కొన్ని చూద్దాం. సో మనకు లిస్ట్ మెథడ్స్లో ఏముంటాయి అంటే మెయిన్గా append, clear, copy, count, extend. Extend ఇందాక మనం చెప్పుకున్నాం కదా, index, insert, ఇలా మనకి కొన్ని methods ఉంటాయి. సో append అంటే మనం యాడ్ చేయడం, pop అంటే remove చేయడం, reverse అంటే రివర్స్లో లిస్టు చూద్దాం రివర్స్లో. సో ఎలా జరుగుతుంది అంటే ఇది మనం లిస్ట్ డాట్ reverse అని అంటే మనం ఇప్పుడు సో ఇది ఇది తీసేద్దాం, ఇది కూడా తీసేద్దాం. ఓకే, సో ఇప్పుడు చూడండి ఇది ఏం చేసింది, రివర్స్లో కంప్లీట్గా రివర్స్లో చేసింది. సో ఇది మనకి ఈ methods అనేవి ఇలా మనకు వర్క్ అవుతాయి. ఓకే, సో ఇదన్నమాట మనకి ఇప్పుడు list methods. Okay, so next క్లాస్లో మనం టపుల్స్ యొక్క methods అవి చూద్దాం. ఓకే, thanks for watching. ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కమెంట్లో రాయండి, నేను చెప్తాను.